ఈ నవరాత్రులలో నిమ్మకాయ దీపాన్ని ఏ విధంగా వెలిగించాలి, అసలు నిమ్మకాయ దీపాన్ని వెలిగించడానికి పాటించాల్సిన నియమాలు ఏంటి, ఏ సమయంలో వెలిగించాలి, అలాగే ఎక్కడ వెలిగించాలి, ఎక్కడ వెలిగించకూడదు, చేయకూడనటువంటి పొరపాట్లు ఏంటో చూద్దాం. నిమ్మకాయలు అంటే పార్వతీ అమ్మవారికి ఎంతో ప్రీతి. నిమ్మకాయలతో చేసిన దండలు అంటే దుర్గా అమ్మవారికి చాలా ఇష్టం. పార్వతీదేవి స్వరూపాలైన భవానీ అమ్మవారు, కాళికాదేవి, ఇంకా durga devi శక్తి దేవాలయాలలో మాత్రమే నిమ్మకాయ దీపాన్ని వెలిగించాలి తప్ప ఇంకా ఎక్కడా కూడా నిమ్మకాయ దీపాన్ని వెలిగించకూడదు. ముఖ్యంగా మహాలక్ష్మి అమ్మవారి దేవాలయాలలో, అలాగే సరస్వతీదేవి అమ్మవారి దేవాలయాలలో నిమ్మకాయ దీపాన్ని అస్సలు వెలిగించకూడదు. ఇంకా ఇంట్లో కూడా నిమ్మకాయ దీపాన్ని వెలిగించకూడదు. ఇంట్లో నిమ్మకాయ దీపాన్ని వెలిగించితే ఆ ఇంట్లో అసలు ఆనందం అనేది ఉండదు. ఎప్పుడు గొడవలు జరుగుతూ ఉంటాయి, వ్యాపారంలో నష్టం వస్తుంది. నిమ్మకాయ దీపాన్ని ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా వెలిగించకూడదు. అలాగే నిమ్మకాయ దీపాన్ని వెలిగించడానికి అనుకూలమైనటువంటి రోజులు మంగళవారం ఇంకా శుక్రవారం రోజులు. అలాగే రాహుకాల సమయంలో వెలిగించడం చాలా మంచిది. మంగళవారం కానీ శనివారం రోజున కానీ రాహుకాల సమయంలో ఈ నిమ్మకాయ దీపాన్ని వెలిగించడం మంచిది. మంగళవారం రోజున రాహుకాల సమయం మధ్యాహ్నం 3 గంటల నుంచి 4 గంటల 30 నిమిషాల మధ్యలో ఉండగా, శుక్రవారం సమయంలో రాహుకాలం అనేది ఉదయం 10 గంటల 30 నిమిషాల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు ఉంటుంది. అయితే మంగళవారం రోజున వెలిగించే నిమ్మకాయ దీపం కన్నా కూడా శుక్రవారం రోజున వెలిగించే నిమ్మకాయ దీపం ఎంతో ప్రాముఖ్యతతో కూడుకున్నది. మంగళవారం నాడు వెలిగించే దీపారాధనకు రజోగుణం ఉంటే శుక్రవారం రోజున వెలిగించే దీపారాధనకు సత్వగుణం ఉంటుంది. మంగళవారం రోజున వెలిగించే నిమ్మకాయ దీపారాధన కన్నా కూడా శుక్రవారం రోజున వెలిగించడం చాలా మంచిది. అలాగే శుక్రవారం రోజున అమ్మవారికి చేసే దీపారాధన కారణంగా దీర్ఘ సుమంగళిత్వం కలుగుతుంది. అలాగే ఇంట్లో నిమ్మకాయ దీపారాధన చేయకూడదు. శుక్రవారం రోజున రాహుకాలంలో నిమ్మకాయల దీపాన్ని durga devi అనుగ్రహం కలిగి అన్ని పనులు సక్రమంగా జరగాలి అని కోరుకుంటూ వెలిగించాలి. అలాగే పండుగల రోజున, ఇంకా మహాలయ అమావాస్య రోజున, అలాగే పెద్దల తిథి కార్యాలలో కూడా నిమ్మకాయ దీపారాధన చేయకూడదు. అలాగే నిమ్మకాయ దీపారాధన చేసేటప్పుడు మీరు ఏ నిమ్మకాయలనైతే ఉపయోగిస్తున్నారో అవి పగిలి ఉండడం కానీ లేదా వాటి మీద మచ్చలు ఉండడం కానీ లేకుండా చూసుకోండి. అలాగే నిమ్మకాయలు అనేవి మరీ లేతవి చిన్నవి కాకుండా కొంచెం మధ్య పరిమాణం లేదా పెద్దవి తీసుకోవడం మంచిది. అలాగే పూర్తి పసుపు రంగు వచ్చినటువంటి నిమ్మకాయలు కాకుండా, అలా అని పూర్తిగా ఆకుపచ్చ కాకుండా మధ్యస్థంగా ఉన్నటువంటి నిమ్మకాయలను ఉపయోగించడం మంచిది. అలాగే మీరు నిమ్మకాయ దీపారాధనకు ఉపయోగించేటువంటి నిమ్మకాయలను ముందుగా ఒక గిన్నెలో నీటిని తీసుకొని ఆ నీటిలో పసుపు వేసి ఆ నీటిలో నిమ్మకాయలను కడిగి శుభ్రం చేసుకోవాలి. అలాగే నిమ్మకాయ దీపాలను వెలిగించేటప్పుడు 3 దీపాలు కానీ, 5 దీపాలు కానీ, 9 దీపాలు కానీ ఇలా బేసి సంఖ్యలో ఉన్నటువంటి 3, 5 లేదా 9 లేదా 11 దీపాలను వెలిగించవచ్చు. అయితే నిమ్మకాయలను వెలిగించడానికన్నా, దీపాన్ని వెలిగించడానికన్నా ముందుగా నిమ్మకాయలను శుభ్రంగా కడిగి పెట్టుకున్న తర్వాత వాటిని 2 సమాన భాగాలుగా కోసి అందులోని నిమ్మకాయ రసాన్ని పిండి పక్కన పెట్టుకోవాలి. నిమ్మకాయ రసాన్ని మరేదైనా వంటల్లో కానీ లేదా నీటిలో వేసుకుని తాగడం ఇలా చేయకుండా ఆ నిమ్మకాయ రసాన్ని ఏదైనా చెట్టు మొదట్లో పెట్టండి. అది కూడా తులసి మొక్క దగ్గర మాత్రం పెట్టకూడదు. అలా నిమ్మకాయ రసాన్ని ఎవరూ తొక్కనటువంటి ప్రదేశంలో పడివేసిన తర్వాత ఆ నిమ్మకాయలను అందులో నూనె వేసి ఒత్తి వేసేందుకు అనువుగా వాటిని సిద్ధం చేసుకోవాలి. ఆ నిమ్మకాయ తొక్కలకి గంధం ఇంకా కుంకుమ బొట్టు పెట్టాలి. అలా పెట్టి సిద్ధం చేసుకున్న తర్వాత ఒక హారతి పళ్ళెం తీసుకుని ఆ పళ్ళెంకు మొత్తం పసుపుతో శుద్ధి చేసి ఆ తర్వాత దానిపైన బియ్యం పిండితో ముగ్గు వేయాలి. ఆ ముగ్గు వేసిన తర్వాత ఆ ముగ్గు పైన ఈ 9 నిమ్మకాయ దీపాలను, అంటే 5 కానీ 3 కానీ 9 కానీ మీరు ఏ సంఖ్యలో వెలిగించాలి అనుకుంటే ఆ నిమ్మకాయలను తీసి ఆ ముగ్గు పైన పెట్టాలి. ఆ తర్వాత పసుపుతో గౌరీ అమ్మవారిని చేసి గౌరీ అమ్మవారికి పువ్వులు సమర్పించాలి. అలాగే అమ్మవారికి వస్త్రం, పువ్వులు, అక్షంతలు అన్నీ సమర్పించిన తర్వాత ఈ నిమ్మకాయలలో ఒక్కొక్క వత్తి వేసి అలాగే మీరు వెలిగించాలి అనుకుంటున్నటువంటి నూనె, అంటే నువ్వుల నూనె కానీ లేదా నెయ్యితో కానీ వెలిగించడం శ్రేష్టం. లేదా ఇంట్లో ఉపయోగించే పూజా నూనెతోనైనా సరే దీపాలను వెలిగించవచ్చు. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ దీపాలను ఇంట్లో వెలిగించకూడదు. అలా అని అన్ని దేవాలయాలలో ఈ నిమ్మకాయ దీపాలను వెలిగించకూడదు. కేవలం శక్తి స్వరూపమైనటువంటి దుర్గా అమ్మవారి గుడిలో కానీ లేదా మా పార్వతీ అమ్మవారి గుడిలో కానీ వెలిగించవచ్చు. అయితే లక్ష్మీ అమ్మవారు ఇంకా సరస్వతి అమ్మవారి గుడిలలో అస్సలు వెలిగించకూడదు. అలా సిద్ధం చేసుకున్నటువంటి నిమ్మకాయలకు వత్తులు వేసి అంతా సిద్ధం చేసుకుని ఉంచిన తర్వాత ఈ విధంగా దీపాలను వెలిగించాలి. ఇంకా అలా వెలిగించిన తర్వాత మీ కోరిక ఏమిటో విన్నవించుకొని ఇలా ఎన్ని వారాలు వెలిగిస్తారు అనేది కూడా చెప్పడం మంచిది. అలాగే మీరు వెలిగించిన తర్వాత దీపానికి నైవేద్యాన్ని పెట్టడం మర్చిపోకూడదు. అలాగే పువ్వులను సమర్పించాలి. ఇలా మీరు ఎన్ని వారాలు వీలైతే చేయగలుగుతారో అన్ని వారాలు చేస్తాను అని మొక్కుకోవాలి. అలాగే మీ కోరిక ఏంటో సంపూర్ణంగా చెప్పండి. ఇది నిమ్మకాయ దీపం అనేది ఖచ్చితంగా కష్టాలను దూరం చేస్తుంది. అలాగే మీ కోరికను ఖచ్చితంగా నెరవేరుస్తుంది. అందుకే ఈ నిమ్మకాయ దీపారాధన అనేది ఎంతో శక్తివంతమైంది. అయితే ఈ నిమ్మకాయ దీపారాధన ఇంట్లో తులసి మొక్క దగ్గర కూడా వెలిగించకూడదు. కేవలం దుర్గా అమ్మవారి గుడిలో కానీ లేదా శక్తి స్వరూపిణి గుడిలో కానీ వెలిగించవచ్చు.